Hi friends, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు వన్ విత్ డిపి, నా పేరు అన్వేష్. సో ఇప్పుడైతే మనం కరుణాపురం చర్చ్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న కట్టడాలు, నిర్మాణాలు ఎంత బాగా కట్టారంటే అంత బాగా కట్టారు. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చ్ అని మనకు కొత్తగా రికార్డు వచ్చింది. సో అక్కడికి వెళ్ళి అయితే ఒకసారి అయితే తెలుసుకుందాం. అంతవరకు అయితే వీడియో కోసం వెయిట్ చూడండి, స్టే ట్యూన్.
మనం ఇప్పుడు చర్చి ఎంట్రన్స్ అంటే చర్చి ముందు నిలబడ్డాం. ఇటుపక్క ఇటుపక్క పూల మొక్కలు చాలా బాగున్నాయి. ఇటుపక్క ఇటుపక్క చూస్తే దూత పైకి ఎగిరినట్టుగా అనిపిస్తుంది. యేసు లోకమునకు వెలుగు అని రాసింది. దాని కింద దీపస్తంభం, 6 దీపస్తంభములని ఉంది. సో మనం గుహలోనికి వెళ్తున్నట్టు చాలా అద్భుతంగా నిర్మాణం అయితే చేశారు. ఇది మాత్రం చాలా బాగుంది నిర్మాణం. సో మనం మందిరం లోపల చూసుకుంటే ఒక పెద్ద స్టేడియం నిర్మించినట్టుగా దీనిని నిర్మించడం జరిగింది. ఇది చూడడానికైతే చాలా ఆసక్తికరంగా, ఆనందకరంగా, చాలా బాగా అంటే చాలా బాగుంది. చూస్తేనే కడుపు నిండిపోయేలా ఉంది. దీని డూమ్ అయితే వేరే దేశం నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ఈయనే రెవరెండ్ పాల్సన్ సంఘాల పాల్సన్ రాజు గారు. ఈయనతో పాటు డాక్టర్ రెవరెండ్ జయప్రకాష్ గారు, వీరిద్దరూ కరుణాపురం చర్చిని నడిపించడం జరుగుతుంది. ఇక్కడికి ఎంతో మంది విశ్వాసులు వస్తూ ఉంటారు. దేవుడు వారిని స్వస్థపరచడం, వారి సమస్యల నుంచి విడుదల చేయడం లాంటివి ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇది మనం చూస్తున్నట్లయితే ఇది ఒకటవ ఫ్లోర్. ఒకటో ఫ్లోర్ నుంచి అయితే మనం విజువల్స్ చూస్తే
కరుణాపురం చర్చి రెండవ ఫ్లోర్. ఇది రెండవ ఫ్లోర్ కాదు, ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. మనం చూసుకుంటే ఇది స్టేజ్ ఎదురుగా ఉంది. ఇది స్టేజ్, ఇది ఎంట్రన్స్, ఇదంతా ఎంట్రన్స్. ఒకసారి చూసుకుంటే వీడియో ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు తీసి చూపిస్తా. మీకు కనిపిస్తుంది కదా అక్కడ ముందు, అక్కడ వచ్చేసి అది స్టేజ్ పైన అన్నట్టు యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అని ఉంది కదా, అది అక్కడ స్టేజ్. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఒకసారి చూసుకోండి ఎంత బాగుంది, సూపర్, మామూలుగా లేదు అసలు.
బయట చర్చి ఆవరణంలో చూడడానికి చాలా బాగుంది. ఇది మీరు చూస్తున్నారు కదా, గోల్డ్ రంగులో ఉంది ఇది చెట్టు. ఈ చెట్టు వచ్చేసి నేనైతే వలివ చెట్టు అని నేను అనుకుంటున్నాను. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. బయట చూడండి, చూడడానికి ఎంత బాగుందంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి దీనిని ఖర్జూర చెట్టు అని అంటారు. మనకు తెలియకుండా చాలా మంది ఈత చెట్టు అనుకోవచ్చు. లేదండి, ఇది ఖర్జూర చెట్టు. చూడడానికి సేమ్ ఈత చెట్టు లాగానే ఉంటుంది, కానీ ఇది ఖర్జూర చెట్టు. వేరే మన దుబాయ్లో దొరుకుతాయి ఇలాంటి చెట్లు. సో మందిరం చూడడానికైతే ఎంతో ఆసక్తికరంగా, ఆనందకరంగా అయితే చాలా బాగుంది. చాలా కోట్లు అయితే ఖర్చయ్యాయని చెప్పారు. చూడండి, మన ముందు దేవుడు ప్రజల దగ్గరికి వస్తాడు అని తెలియజేయడానికి ఇలా దేవదూతలను అయితే పెట్టాడు. దేవదూతలు బూరతో ఊది ప్రజలకు తెలియజేస్తాయి.
ఒలివల చెట్టు అంటారు దీన్ని. దాదాపు ఒక 1500 సంవత్సరాల నుంచి ఉంచడం జరిగింది. అంటే అది నివసించి 1500 సంవత్సరాలు అవుతుంది. అలాంటి చెట్లను అయితే తీసుకొచ్చి పెడతారు. వీటిని ఇజ్రాయెల్ దేశం నుంచి అయితే తీసుకొస్తారన్నమాట. ఇది ఒలివల చెట్టు. ఇది యేసుప్రభు చిహ్నంగా సిలువ వేసి యాప కట్టెలు కొట్టి దీనికి రెడ్ కలర్ చుట్టారన్నమాట. ఇది సిలువ గుర్తు అన్నట్టు. సో ఇక్కడికి అందరూ వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు, ఎందుకంటే చూడ్డానికి కూడా బాగుంది.
మీలో ఎంతమంది కరుణాపురం చర్చికి వచ్చారో కామెంట్ అయితే చేయండి. నేనైతే తెలుసుకుంటాను. మీరు వచ్చారని తెలియజేయడానికి కామెంట్ అయితే చేయండి. మందిరాన్ని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది మందిరం చూడడానికి. ఈ చర్చి బయట అన్నమాట, చూడడానికి చాలా బాగుంది. ఇలా చుట్టూ ప్రహరీ గోడ ఉండి లోపల చర్చి ఉండడం చాలా బాగుంది.
మీరైతే కరుణాపురం చర్చ్ అయితే చూశారు కదా, కామెంట్ అయితే చేయండి ఎలా అనిపించిందో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. చర్చ్ కూడా సూపర్ ఉంది. లొకేషన్స్ కూడా నేను ఎక్కువ కవర్ చేయలేకపోయినా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ కవర్ చేస్తా. Okay, bye.